జల్ జంగిల్ జమీన్ కోసం పోరాడిన కొమరం భీం ఎనభై ఐదో వర్ధంతి వేడుకలు జోడేఘాట్లో ఘనంగా జరిగాయి. మంత్రులు జూపల్లి కృష్ణారావు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సాంప్రదాయబద్ధంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి కొమరం భీం పోరాట స్ఫూర్తి తెలంగాణే కాదు యావత్ ప్రపంచానికి ఆదర్శమని కొనియాడారు. భీం చరిత్ర భావితరాలకు ఆదర్శనీయమన్నారు.
జోహార్ కుమ్రం భీముకి, జోహార్ కుమ్రం భీముకి, అమర్ రహే కుమ్రం భీమ్, అమర్ రహే కుమ్రం భీమ్. కాపాడుకుందాం జల్ జంగల్ జమీన్ ని, కాపాడుకుందాం జల్ జంగల్ జమీన్ ని. జోహార్ కుమ్రం భీమ్.
వారి విగ్రహానికి నివాళులు అర్పించుకుంటూ ఈ ప్రాంతంలో మన ప్రత్యేకంగా మన ట్రైబల్ మినిస్టర్గా మీ మీడియా మిత్రుల ద్వారా నేను మనవి చేస్తున్నాను. నేను బాధ్యత తీసుకుని రెండు నెలలు అవుతుంది. బాధ్యత తీసుకుని మొదటి రోజు ఈ రోజు ఇక్కడ అడుగు పెట్టడం జరిగింది. ఏదైతే ఆ గొప్ప మహనీయుడు చేసినటువంటి పోరాటం మరవలేనిది. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించి వారి జయంతి కానీ వర్ధంతి కానీ అధికార పరంగా చేయాలని చెప్పేసి ఒక ప్రభుత్వ పరంగా నిర్ణయం తీసుకున్నటువంటి సందర్భంలో మరి ఈరోజు ఎలక్షన్ సంబంధించిన కోడ్ అమల్లో ఉన్న సందర్భంలో కూడా మరి నిబంధనలకు అనుగుణంగా ఈ కార్యక్రమాన్ని మా అధికారులు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసులకు సంబంధించిన పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మా మీడియా మిత్రులకు కూడా ఎంతో దూరంకి వెళ్ళి వచ్చినారు ఆ గొప్ప మహనీయుడి యొక్క మాతో పాల్గొనడానికి. మా మీడియా మిత్రులకు కూడా మీ నమస్కారాలు తెలియజేస్తున్నాం ప్రభుత్వం తరఫున. ఏదైతే వారి సంకల్పం, కొమరం భీం గారి ఆలోచన విధానం తప్పకుండా ప్రభుత్వం అమలు చేసే విధంగా మేము ముందుకెళ్తామన్న విషయాన్ని కూడా మరొకసారి మా మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటూ, ఇప్పుడు వారు చెప్పినటువంటి గొప్ప ఒక ఆలోచన, అప్పుడు బ్రిటిష్ సంబంధించినటువంటి ఎవరైతే ఇక్కడికి వచ్చి సుమారు పన్నెండు సంవత్సరాలు ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసుల యొక్క జీవన శైలి కానీ, ఆదివాసుల యొక్క ఆలోచన విధానాన్ని కానీ, వారు ఏ విధంగా ముందుకెళ్తున్న యొక్క అధ్యయనం చేసే విషయంలో కానీ, మన రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఆదివాసుల పరంగా మరి ఆ ట్రైబల్ మంత్రిగా సుమారు ట్రైబల్ డిపార్ట్మెంట్స్ ఏడు వందల నలభై కోట్ల రూపాయలు గత పదిహేను రోజుల క్రితమే మేము రోడ్లు కానీ, అదేవిధంగా గిరిజన భవనాలకు కానీ ముఖ్యమంత్రి గారి యొక్క అనుమతితోని, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారి అనుమతితోని జీవో విడుదల చేయడం జరిగింది. మరి ఆశ్రమంకు సంబంధించి ఇప్పుడే చెప్తున్నారు.